మిర్చి నారు పోసేటప్పుడు రైతులు కొన్ని తప్పులు చేస్తున్నారు. మీరు మిర్చి నారు పోసేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, తెగుళ్ళు వైరస్ల నుంచి నారును ఎలా కాపాడుకోవాలి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఈ రోజు మనం మిర్చి నారు పోసేటప్పుడు రైతులు ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని ముఖ్యమైన రహస్యాలను వివరంగా తెలుసుకుందాం. వీడియోను ఆఖరి వరకు చూడండి. మిర్చి పంట అంటే మనకు ఎర్ర బంగారం లాంటిది. కష్టం చేసిన కొద్దీ లాభాలు పండే పంటలు. కానీ ఈ మిర్చి పంటలో మనం అనుకున్నంత దిగుబడి రావాలంటే అది ఒక్క రోజులో అయ్యే పని కాదు. అసలు పంట దిగుబడికి పునాది ఎక్కడ పడుతుంది అంటే నారుమడిలోనే. చాలా మంది రైతన్నలు నారుమడిని తేలిగ్గా తీసుకుంటారు. కానీ నారు దశలో మనం చేసే చిన్న పొరపాటైనా, తీసుకునే చిన్న జాగ్రత్త అయినా మొత్తం పంట జీవితకాలంపై ప్రభావం చూపుతుంది. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ని నొక్కండి. నారుమడి ఎంపిక సరైన పునాదే పంటకు బలం. నారుమడి తయారీ అనేది మిర్చి పంటకు మొదటి మెట్టు. ఇది గట్టిగా ఉంటేనే కదా పంట నిలబడేది. నారుమడిని ఎప్పుడు నీరు నిల్వని, సూర్యరశ్మి బాగా పడే ఎత్తైన ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. మురుగునీరు నిలిస్తే వేర్లకు తెగుళ్లు వచ్చే అవకాశం ఎక్కువ. నారుమడిని 2 నుంచి 3 సార్లు బాగా దున్ని గడ్డలు లేకుండా మెత్తగా చేసుకోవాలి. దీనివల్ల వేర్లు మంచిగా దిగుతాయి. సేంద్రియ పదార్థాలు నారుమడిలో బాగా కుళ్ళిన పశువుల ఎరువులు లేదా కంపోస్ట్ ను మంచి మోతాదులో కలిపి దున్నాలి. ఇది నేలను గుల్లపరిచి పోషకాలను అందిస్తుంది. మీ నారుమడిని సిద్ధం చేసేటప్పుడు మహతి వారి ధరణి శుద్ధిని భూమిలో కలిపి వాడండి. ధరణి శుద్ధిలో ఉండే humic acid, seaweed, fulvic acid మరియు మైక్రోన్యూట్రియంట్స్ నారుమడి నేలను గుల్లపరుస్తాయి. దీనివల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తి వేరు వ్యవస్థ చాలా బలంగా తయారవుతుంది. అంతేకాదు వేర్లకు తెగులు రాకుండా కూడా నివారిస్తుంది. విత్తన ఎంపిక, విత్తన శుద్ధి, తెగుళ్ళ నుంచి తొలి రక్షణ. నారుమడి ఎంత మంచిగా తయారు చేసినా విత్తనం బాగోలేకపోతే అంతా వృధానే. అందుకే నాణ్యమైన విత్తనాల ఎంపిక, విత్తన శుద్ధి చాలా ముఖ్యం. ఇప్పుడు అనుమతి పొందిన డీలర్లు, కంపెనీల నుంచే మంచి నాణ్యమైన తెగుళ్లు లేని విత్తనాలను కొనండి. రసీదు తప్పనిసరిగా తీసుకోండి. నారుమడిలో విత్తనం వేసే ముందు ఖచ్చితంగా విత్తన శుద్ధి చేయాలి. ఇది నారుమడిలో అనేక తెగుళ్ల నుంచి రక్షణ కల్పిస్తుంది. కిలో విత్తనాలు 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడే వంటి జీవన శిలీంద్ర నాశనాలను కలిపి శుద్ధి చేయాలి. ఇవి భూమిలో మంచి సూక్ష్మజీవులను పెంచి తెగులు నిరోధక శక్తిని పెంచుతాయి. విత్తే సమయం, పద్ధతి, సరైన మొలక దశ కోసం మీ ప్రాంతంలోని వాతావరణ పరిస్థితులు, ప్రధాన పొలంలో నాటే సమయాన్ని బట్టి నారు పోయాలి. సాధారణంగా మిర్చి విత్తడానికి సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మరియు మే నుంచి జూన్ అనుకూలం. విత్తనాలను మరీ లోతుగా లేదా మరీ పై పైన వేయకూడదు. 0.5 నుంచి 1 సెంటీమీటర్ లోతులో వేసి సన్నటి మట్టి లేదా ఇసుకతో కప్పాలి. వరుసల పద్ధతిలో విత్తితే నారుకు మంచి గాలి, వెలుతురు తగిలి తెగుళ్లు తక్కువగా వస్తాయి. నారుమడిలో నీరు పెట్టడం చాలా సున్నితమైన పని. ఎక్కువైనా తక్కువైనా నారు దెబ్బతింటుంది. నారుమడిలో ఎప్పుడు తగినంత తేమ ఉండేలా చూసుకోవాలి. మరీ బురద ఉంచకూడదు. అధిక నీటి తడి వల్ల నారు కుళ్ళు, తెగుళ్లు వచ్చే అవకాశం ఉంది. నీరు నిలవకుండా చూసుకోవాలి. స్ప్రేయర్స్ ద్వారా లేదా చిన్న జగ్గులతో నారుకు తేలికపాటి తడిని ఇవ్వాలి. పోషకాల యాజమాన్యం ఆరోగ్యకరమైన ఎదుగుదలకు నారు దశలోనే మొక్కకు కావాల్సిన పోషకాలు అందితే ప్రధానంగా పొలంలో బలం పెరుగుతుంది. నారుమడిలో ప్రాథమిక ఎరువులు నత్రజని, భాస్వరం, పొటాషియం కొద్ది మోతాదులో ఇవ్వాలి. nano gold ను 5 ml ని నారుకు స్ప్రే చేసినట్లయితే మిరప నారులో జింక్ లోపం ఉంటే అది తగ్గిపోతుంది. ఇలా చేయడం వల్ల ఎలాంటి తెగుళ్లు రాకుండా నారు చాలా ఆరోగ్యంగా ఎదుగుతుంది. నారు అనేది నాటుకొని 10 రోజుల ముందు నుంచే నీరు ఇవ్వడం తగ్గించాలి. దీనివల్ల నారు కష్ట పరిస్థితుల్లో తట్టుకునేలా తయారవుతుంది. అలానే ఎండ తక్కువగా ఉన్నప్పుడు పొలంలో నాటుకుంటే మొక్కలు వాడిపోకుండా ఉంటాయి. ఇప్పటి వరకు నారు గురించి చూసాం కదా. నారు మొక్కలకు పొలంలో నాటుకున్న తర్వాత dharani sudhi మొదటి 2 వారాల్లో 2 కేజీలు ఎకరానికి ఇచ్చినట్లయితే ధరణి శుద్ధిలోని పోషకాల వల్ల భూమి గుల్లపడి వేరు వ్యవస్థ పటిష్టం అవుతుంది. మొక్క వేగంగా పెరుగుతుంది. dharani sudhi ఇచ్చిన తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి nano gold మరియు nano potash కాంబినేషన్ లో 6 సార్లు స్ప్రే చేస్తూ ఉండాలి. దీనివల్ల 16 రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది మొక్కకు చాలా షైనింగ్ గా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ తర్వాత నానో కేర్ మరియు యాంటీవైరస్ అనేవి తెగుళ్లు వైరస్ల నివారణ కోసం ముందుగానే స్ప్రే చేసుకుంటే తెగుళ్లు వైరస్లు రాకుండా ఉంటాయి. ఇంకా ఆఖరి దశ పూత దశ. మిర్చి పంటలో పూత చాలా ముఖ్యం. పూత రాలిపోతే దిగుబడి అంతా పోయినట్లే. పూత రాలిపోకుండా కప్ప అనే ప్రొడక్ట్స్ ను స్ప్రే చేసుకుంటే పూత రాలిపోకుండా ఉంటుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది. పుష్ప 80 అనే స్ప్రెడర్ ఇది కలిపి స్ప్రే చేస్తే ఆకు మీద మందు స్ప్రెడ్ అవుతుంది. ఇలా ప్రతి దశలో మహతి వారి ఉత్పత్తులైన Dharani Shuddhi, nano gold, nano potash, antivirus, Kappa, nano care, Pushpa 80 వాడటం వల్ల మిర్చి పంట అనేది చాలా నాణ్యంగా ఉంటుంది. సేంద్రియ ఉత్పత్తులు కాబట్టి మార్కెట్ లో మంచి డిమాండ్ ఉంటుంది. ఈ ఉత్పత్తులను వాడి చాలా మంది రైతులు ఎక్కువ దిగుబడులను సాధించారు. మీరు కూడా ఉత్పత్తుల గురించి వివరంగా తెలుసుకోవడానికి 9121319091 నంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. ఇప్పటి వరకు ఈ ఉత్పత్తులను వాడి నష్టపోయిన రైతుల్ని చూసిందే లేదు. కాల్ చేసి ఆర్డర్ చేసినట్లయితే తెలంగాణ, ఆంధ్ర రైతులకు మీ దగ్గరలో ఉన్న బస్ డిపోలకి ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాము. చూసారు కదా, మిర్చి నారు పోసేటప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ ఎరువులు వాడాలో, తెగుళ్ళు వైరస్ల నుంచి ఎలా కాపాడుకోవాలో నారుమడి దశలోనే మనం చేసే కృషి మన పంట దిగుబడిని, నాణ్యతను భారీగా ప్రభావితం చేస్తుంది. మన జాగ్రత్తలన్నీ పాటిస్తూ dharani sudhi, nano gold వంటి నాణ్యమైన సేంద్రియ జీవ ఆధారిత ఉత్పత్తులను మీ నారుమడి యాజమాన్యంలో భాగం చేసుకుంటే మీకు ఆరోగ్యకరమైన బలంగా పెరిగిన నారు లభిస్తుంది. అదే మీకు అధిక దిగుబడిని, లాభాలకు పునాది అవుతుంది. మహతి వారి ఉత్పత్తుల గురించి, వాటి మోతాదులు, వాటి పద్ధతుల గురించి మరింత సమాచారం కావాలంటే వెంటనే మా నిపుణులను 9121319091 నంబర్ కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. వారు మీకు తగిన సలహాలు, సూచనలు కూడా ఇస్తారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్లు, సలహాలు, సూచనలు ఉంటే కింద కమెంట్స్ లో అడగండి. మన Dharani AgriLife channel subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మా వీడియోలు రాగానే మీకు తెలిసిపోతుంది. ధన్యవాదాలు.